హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథని రచించినది విజు గారు.
ఉష దీక్షని దగ్గరికి తీసుకుని నుదుటిన ముద్దు పెట్టి బంగారంలా ఉన్నావమ్మా అని అంటుంది మెటికలు విరుస్తూ. లత అది చూసి మురిసిపోతూ ఉంటుంది. ఉష దీక్ష ముఖం చూసి అర్థమయ్యి అర్జున్ వైపు చూసి, అర్జు కోడల్ని తీసుకుని వెళ్ళి మాట్లాడు అని అంటుంది. అర్జున్ దీక్ష వాళ్ళమ్మ లత వైపు చూస్తాడు. లత వెళ్ళు బాబు అంటుంది. అర్జున్ సరే అని దీక్షను తీసుకుని బయట గార్డెన్లోకి వస్తాడు. దీక్ష అర్జున్ని అలానే చూస్తూ ఉంటుంది. అర్జున్ దీక్ష చేతిని దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకుని, నేను నిన్ను కాలేజ్లో చూసినప్పుడే ఇష్టపడ్డాను, అందుకే నీ తమ్ముడితో ముందే స్నేహం చేశాను, నాకు ఫ్యూచర్లో హెల్ప్ చేస్తాడేమో అని. ఎంతైనా నువ్వంటే మీ తమ్ముడికి ప్రాణం కదా, నీ జోలికి ఎవ్వరినీ రానివ్వడు. అలానే నిన్ను కాలేజ్ నుండి కావాలని ఇగ్నోర్ చేసేవాడిని. ఎందుకు అంటే మనం ప్రేమించే అమ్మాయే మన వెనుక వస్తూ ఉంటే ఆ అదృష్టం ఎంతమందికి వస్తుంది అని అంటాడు ఓ ఫీల్తో. దీక్ష కోపంగా అర్జున్ని కడుపులో గుద్దుతుంది. అవు అని గుద్దిన చోట రుద్దుకుంటూ నవ్వుతాడు అర్జున్. దీక్ష నవ్వుతూ తర్వాత అని అంటుంది. అర్జున్ దీక్ష చేతుల్ని పట్టుకుంటూ, I really love you Deeksha, నీతోనే దీక్షగా జీవితాంతం గడుపుతాను, నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడుగుతాడు. నా అని చెప్పేలోపే అర్జున్ ఆపి, అంతకన్నా ముందు నీకు ఒక విషయం చెప్పాలి. నాకు ఇద్దరు చెల్లెళ్ళు, ఒకరు ధన్య, ఇంకొకరు హర్షి అని అంటూ దీక్షని చూస్తాడు. దీక్ష అర్జున్ని చూస్తూ ఉంటుంది. ధన్యకి నాకు 4 ఏళ్ళు డిఫరెన్స్, కానీ హర్షి చిన్నది. ఎందుకంటే హర్షి మా ఇద్దరికి సొంత చెల్లెలు కాదు. మరి అని అడుగుతుంది దీక్ష. హర్షి మాకు రోడ్డు మీద ఒక బిచ్చగాడి దగ్గర దొరికింది. మేం నలుగురం ఒకరోజు కారులో వెళ్తుంటే సిగ్నల్ దగ్గర ఆగితే ఒక బిచ్చగాడు మా దగ్గరికి ఒక చంటి పిల్లతో వచ్చాడు. అతన్ని చూసి అమ్మ డబ్బులు ఇస్తుంటే అప్పుడే ఆ చంటి పిల్ల ఏడవటం మొదలుపెట్టింది. అతను ఊరుకోపెట్టకుండా అలానే డబ్బులు తీసుకుంటుంటే మా అమ్మకి అనుమానం వచ్చి అతనిని ఎగాదిగా చూసి అతన్ని, నీ మనవరాలు కాదు కదా ఆ పిల్ల అని అడిగింది. దాంతో వాడు భయపడి మా అమ్మ దగ్గర ఆ పిల్లని దయ లేకుండా విసిరేసి పారిపోయాడు. విసరడం వల్ల తలకి దెబ్బ తగిలి రక్తం కారుతూ ఉంటే మా నాన్న హాస్పిటల్కి తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ చేయించి బయటికి తీసుకువస్తుంటే ధన్య ఏడుపు మొదలుపెట్టింది. నాకు ఆ పాప చెల్లిగా కావాలి అని. ధన్య ఏడుస్తుందని ఆ పాపని దత్తత తీసుకుని హర్షి అని పేరు పెట్టి పెంచుకుంటున్నాము. ఈ విషయం దానికి కూడా తెలీదు, ధన్యకి గుర్తుకు లేదు, చిన్నపిల్లప్పుడు. ఆ విషయం మేమందరం మర్చిపోయాం. కానీ నీకు నిజం తెలియాలి అని చెప్తున్నా. నా చెల్లి ధన్యకి మా అందరిపై ఎంత హక్కు ఉందో హర్షికి కూడా అంతే ఉంది.
నీకు ఈ నిజం తెలిసాక ఇద్దరిని వేరుగా చూడకుండా ఒకేలా చూస్తావని అనుకుంటున్నా. ఈ నిజంని నువ్వు ఒప్పుకుంటేనే మన పెళ్ళి అని అక్కడి నుండి లోపలికి వెళ్తాడు. దీక్ష వెళుతున్న అర్జున్ వైపే చూస్తూ మీ అందరివి ఇంత గొప్ప మనసులా అని అనుకుంటుంది. దీక్ష లోపలికొచ్చాక లత దగ్గరికి పిలిచి నీకు అర్జున్ని పెళ్లి చేసుకోవటం ఇష్టమేనా అని అడుగుతుంది. దీక్ష అందరినీ చూసి చివరిగా అర్జున్ని చూస్తుంది. అర్జున్ చాలా టెన్షన్గా ఉంటాడు, ఒప్పుకుంటుందా లేదా అని. దీక్ష నవ్వుతూ ఇష్టమే అని తలూపుతుంది. అందరూ లేచి నవ్వుతూ ఒకరికొకరు శుభాకాంక్షలు చెప్పుకుంటూ ఉంటారు. కొత్త బంధాలు ఏర్పడుతూ ఉండటం వలన. దీక్ష చుట్టూ చూసి లతతో అమ్మా ధ్రువ్ ఎక్కడా అని అడుగుతుంది. లత తల కొట్టుకుని వాడు ఈరోజు ఇంటికి రానన్నాడు, వాడికేదో వర్క్ ఉందంట, ఫ్రెండ్తో ఉంటాను అన్నాడు అని చెప్పి మిగతా వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. దీక్ష బుంగమూత పెట్టుకుని మెయిన్ డోర్ వైపు చూస్తూ ఉంటుంది, ధ్రువ్ ఏమైనా వస్తాడేమో అని. అర్జున్ అది చూసి దీక్ష దగ్గరికి వచ్చి ఏంటి ధ్రువ్ కోసం చూస్తున్నావా అని అడుగుతాడు. అవును అని అంటుంది అలానే చూస్తూ. మనమే వెళ్దాం, ఈరోజు ధన్య కూడా లేట్గా వస్తానని అంది, లక్కుంటే అది కూడా అక్కడే ఉంటుంది, ఇద్దరికీ పరిచయం కూడా అవుతుంది అని అంటాడు అర్జున్. ఆ మాటకి దీక్ష గట్టిగా నవ్వుతుంది. అప్పుడు అర్జున్ ఎందుకలా నవ్వుతున్నావు అని అడుగుతాడు. ఏం లేదు పద, నువ్వు కారులో ఉండు, నేను అమ్మకి అత్తయ్యకి చెప్పి వస్తాను అని అంటుంది. అర్జున్ దీక్షకి కొంచెం దగ్గరగా వచ్చి దీక్ష ముఖంపై గాలిని ఊది త్వరగా వచ్చేయి అని అంటాడు. దీక్ష దానికి కళ్ళు మూసుకొని ఉంటుంది. డ్రెస్ని చేతులతో గట్టిగా పట్టుకుంటుంది. అర్జున్ దీక్ష ఎక్స్ప్రెషన్స్ చూసి దూరం జరిగి నవ్వుతూ కార్ దగ్గరికి వెళ్తాడు. దీక్ష ఒక కన్ను తెరిచి అర్జున్ ఉన్నాడా లేడా అని చూస్తుంది. అర్జున్ నవ్వుకుంటూ వెళ్తూ ఉండటం చూసి గాలిని గట్టిగా వదిలి లతకి ఉషకి చెప్పడానికి వెళ్తుంది. కార్లో అర్జున్ దీక్షని తలుచుకుంటూ నవ్వుకుంటూ ఉంటాడు. దీక్ష డోర్ ఓపెన్ చేసి లోపల కూర్చొని వెళ్దామా అని అంటుంది. అర్జున్ చిన్నగా నవ్వుతూ కార్ని స్టార్ట్ చేసి కాలేజ్కి వెళ్తూ ఉంటాడు. కాలేజ్కి దగ్గరలో రోడ్డు పక్కన ధన్య స్కూటీ ఉండటం చూసి అర్జున్ స్కూటీ పక్కన ఆపుతాడు. స్కూటీకి యువతల ధన్య రెండు చేతుల్ని గడ్డం కింద పెట్టుకుని పంచర్ అయిన తన టైర్ని చూస్తూ ఉంటుంది. అర్జున్ దగ్గరికి వచ్చి ధన్య నువ్వేంటే ఇక్కడ ఇలా ఏమైందని అంటాడు. ధన్య అర్జున్ని చూసి అన్నయ్య నువ్వేంటిక్కడ అని అడుగుతుంది. అర్జున్ వెనకాలే వస్తున్న దీక్షని చూసి దీక్ష కదా అని అంటుంది అర్జున్తో. నీకెలా తెలుసు అని అంటాడు అర్జున్. అప్పుడు ధన్య అబ్బా ఇలా బుక్ అయ్యానేంటి, ఏదో ఒకటి చెప్పి వీడిని డైవర్ట్ చేయాలి అని అనుకుంటూ దీక్ష దగ్గరికి పరిగెడుతుంది. దీక్ష ధన్యని పట్టుకొని హే నేను దీక్ష అని పరిచయం చేసుకుంటుంది. ధన్య చాలా యాంగ్జైటింగ్గా దీక్షతో మాట్లాడుతూ ఉంటే అర్జున్ ధన్యని తన వైపుకు తిప్పుకొని నేను అడిగేదేంటే నువ్వేంటి ఇక్కడ రోడ్డు మీద ఏమైంది అని అడుగుతాడు.
నా టైర్ పంచర్ అయిందిరా అన్నయ్య, పద నేను దీక్షను తీసుకుని ఇంటికి వెళ్తా, నువ్వు స్కూటీని తీసుకుని ఇంటికి వచ్చి అని దీక్ష చేయి పట్టుకుని కార్ దగ్గరికి వెళ్తుంటే అర్జున్ చేయి పట్టుకుని ఆపుతాడు. ధన్య వెనక్కి తిరిగి చూస్తుంది. ఇంటికి కాదు కాలేజ్కి దీక్షను తీసుకుని వెళ్ళు, అలానే దీక్షని వదినా అని పిలువు, నీకు ఇంటికి వెళ్ళాక చెప్తా, ఈరోజు ఇంటికి వస్తున్నా అని చెవి మెలిపెట్టి ఎలాంటి కోతి పనులు చేయకు అని స్కూటీ దగ్గరికి వెళ్తాడు. ధన్య నవ్వుతూ దీక్షను తీసుకుని కార్ దగ్గరికి వెళ్తుంది. దీక్షని చూస్తూ, వదినా మనం మళ్ళీ వెళ్ళాలా? ఇప్పుడే కదా నేను అక్కడి నుండి వస్తుంది, కొంపతీసి నా మీద ఏమైనా కంప్లైంట్లు ఇస్తావా ఏంటి అని అంటుంది భయం నటిస్తూ. పిచ్చి పిల్ల, పద ముందు చెప్తా ఎందుకో అని అంటుంది. ధన్య డ్రైవింగ్ సీట్ వైపు వెళ్తుంటే దీక్ష ఆపి నేను డ్రైవ్ చేస్తానంటుంది. సరే అని దీక్షకి కారు కీస్ ఇచ్చి పక్క సీట్కి వెళ్తుంది ధన్య. దీక్ష కార్ని స్టార్ట్ చేసి స్లోగా డ్రైవ్ చేస్తూ ఉంటుంది. ధన్య దీక్ష డ్రైవింగ్ చూసి, వదినా ఇలా వెళ్తే మనం ఇక ఇంటికి వెళ్ళినట్టే, కొంచెం స్పీడ్ పెంచు వదినా అని అంటుంది. అంతేనంటావా? అంతే వదినా, నువ్వు స్పీడ్గా వెళ్ళు, నేనున్నానుగా, ఎవరైనా ఏమైనా అంటే నేను చూసుకుంటా అని అంటుంది హామీ ఇస్తూ. సరే నీ ఇష్టం అని కార్ని సడన్గా 160లోకి పెంచుతుంది. దాంతో ధన్య ఒక్కసారిగా సీట్కి బల్లిలా అతుక్కుపోయి వదినా అని భయంతో అరుస్తుంది. కానీ దీక్ష 200కి పెంచి డ్రైవ్ చేస్తూ గేటు దగ్గర ఆపి ధన్య మెడలో ఉన్న ఐడి కార్డ్ని చూపించి డైరెక్ట్గా ధ్రువ్ ఉన్న బ్లాక్ దగ్గర ఆపుతుంది. ధన్య ఇంకా కళ్ళు మూసుకుని ఉండటంతో దీక్ష ధన్యని తట్టి దిగు అని అంటుంది. ధన్య ఒక కన్ను తెరిచి చూస్తుంది. కార్ ఆగుండటంతో కార్ నుండి వెంటనే దూకేసి మెట్ల దగ్గర కూర్చొని చిన్నగా వణుకుతూ ఉంటుంది. దీక్ష ధన్య భుజంపై చేయి వేసి హే ఏమైంది అని అడుగుతుంది. అప్పుడు ధన్య దీక్షను చూసి, ఆ స్పీడేంటి వదినా, నాకైతే చుక్కలు కనిపించాయి తెలుసా అంటుంది. దీక్ష ధన్య పక్కన కూర్చొని, మరి నువ్వే కదా స్పీడ్గా పోనీ అన్నావు అని అంటుంది అమాయకంగా. స్పీడ్ అంటే మరి అంత స్పీడా వదినా అని అంటుంది. అప్పుడే ధ్రువ్ వర్క్ ఫినిష్ చేసి బ్లాక్ నుండి బయటికి వస్తూ అక్కడ మెట్లకి చివర దీక్ష ఉండటం చూసి అక్క అని దీక్ష వైపుకి వెళ్తాడు. దీక్ష దగ్గరికి వెళ్తూ పక్కన ధన్యాన్ని చూసి, ఇద్దరు ఇక్కడున్నారేంటి, వీళ్ళకెప్పుడు పరిచయం అయింది అని అనుకుంటూ వెళ్ళి అక్క అని అంటాడు. దీక్ష లేచి ధ్రువ్ని చొక్కా పట్టుకుని కొడుతూ ఉంటుంది. ధ్రువ్ దీక్ష చేతులు పట్టుకుంటూ, ఏయ్ ఎందుకు కొడుతున్నావే, నొప్పి వస్తుంది అని అంటాడు. నొప్పి అనగానే ఆపేసి ఎక్కడా అని అడుగుతుంది కంగారుగా. ధ్రువ్ కన్ను కొట్టి ఊరికే అని అంటాడు. దీక్ష ధ్రువ్ని డిప్పుపై ఒకటి కొట్టి, నాకన్నా నీకు నీ ప్రాజెక్ట్ ఎక్కువైందా, నీకు అర్జున్ వాళ్ళు వస్తున్నారని తెలిసినా ఇంటికెందుకు రాలేదు అని అడుగుతుంది. అర్జునా? అర్జున్ ఎందుకు వస్తాడు మన ఇంటికి? సరే నువ్వేంటిక్కడ, పద ఇంటికి వెళ్దాం, ఈరోజు నీ ఫ్లాట్కి వద్దు అని అంటాడు. దీక్ష ధ్రువ్ని ఆపి ఆగరా అని నవ్వుతూ ధన్యాన్ని చూసి, నీకు అర్జున్ ధన్యని పరిచయం చేయమని చెప్పాడు అని ధ్రువ్ని చూసి, ధ్రువ్ తిను ధన్య నీకు జూనియర్ అని ధన్య వైపు చూసి, ధన్య వీడు ధ్రువ్ నా తమ్ముడు అని అంటుంది. చుట్టుపక్కల ధ్రువ్ని దీక్ష డిప్పుపై కొట్టినప్పటి నుండి ఎవరు ఈ అమ్మాయి, కొంపదీసి గర్ల్ ఫ్రెండా అని ధ్రువ్ ఫ్యాన్స్ వాళ్ళ చేతుల్లో ఉన్న ఫోన్లని నలిపేస్తూ ఉంటారు భయంగా. కానీ దీక్ష ధన్యతో ఉన్న తమ్ముడు అని చెప్పగానే అక్కనా అని అనుకుని ఊపిరి పీల్చుకుంటారు. అసలుకే ధ్రువ్ కాలేజ్కి హీరో అన్ని విధాలుగా, చదువులో, బాస్కెట్బాల్లో, ఇంకా ఏమున్నా అవన్నీ ధ్రువ్ రికార్డ్స్లోకి వెళ్ళిపోతాయి. ధ్రువ్ని కాలేజ్ అయ్యేలోపు ఎవరు పడేద్దామా అని ఛాన్స్ల కోసం చూస్తూ ఉంటారు. ధన్య దీక్ష ఉంది పక్కన అని ధ్రువ్ని కోపంతో కూడిన నవ్వుతో హలో సార్ అని అంటుంది. ధ్రువ్ కూడా దీక్ష ఉందని హే జూనియర్ అని షేక్ హ్యాండ్ ఇస్తాడు. అది చూసి ధ్రువ్ ఫ్యాన్స్ ఆ చెయ్యి మాకు తగిలితే ఎంత బాగుండు అని ధ్రువ్తో డ్రీమ్స్ వేసుకుంటూ ఉంటారు. దీక్ష ఇద్దరిని నవ్వుతూ చూస్తూ ఇక వెళ్దామా, టైం అవుతుంది అని ఇద్దరిని తీసుకువెళ్తుంటే ధన్య దీక్ష చేయి పట్టుకుని నువ్వు డ్రైవ్ చేయకు వదినా అని అంటుంది మెల్లగా. దీక్ష చిన్నగా నవ్వుతూ అయితే ధ్రువ్ని డ్రైవ్ చేయమంటావా, వాడు నాకన్నా స్పీడ్గా డ్రైవ్ చేస్తాడు అని అంటుంది ముందుకు నడుస్తూ. ధన్య దాంతో ఏం మాట్లాడాలో తెలియక ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే జై బయటికి వస్తూ ఉంటాడు. ధ్రువ్ జైని చూసి, జై ఇంటికొస్తావా, అక్క కూడా వస్తుంది అని అంటాడు. దీక్ష అక్క వస్తుందా, అయితే నేను నా డౌట్లని అడిగి క్లియర్ చేసుకోవచ్చు, అసలే నువ్వు చెప్పవు కదా నాకు అని అంటాడు జై. సర్లే పద అని జై వస్తాడు ధ్రువ్తో. ధన్య జైని చూసి జై సార్ అని పిలుస్తుంది. జై ధన్య అలా సార్ అని పిలవటం చూసి షాక్ అవుతాడు. ధన్య జైతో సార్ మీరు డ్రైవ్ చేస్తారా సార్, ప్లీజ్ సార్ అని అంటుంది. జై సరే అని కార్ కీస్ తీసుకుని తన బ్యాగ్ ధ్రువ్కి ఇచ్చి డ్రైవింగ్ సీట్కి వెళ్తాడు. ధ్రువ్ ముందు కూర్చుంటాడు. దీక్ష ధన్యలు వెనక కూర్చుంటారు. ధ్రువ్ వెనకాలే ధన్య కూర్చోవటంతో పక్కన సైడ్ మిర్రర్ నుండి ధన్య కనిపిస్తూ ఉంటుంది. అందులో నుండి ధన్యకి సైట్ కొడుతూ ఉంటాడు. దీక్ష ఇద్దరిని చూసి చిన్నగా నవ్వుకుంటూ ఉంటుంది. పాపం జైకి ఇవేమీ తెలియక సిన్సియర్గా డ్రైవ్ చేస్తూ ఉంటాడు. అలా నలుగురు ధ్రువ్ దీక్షల ఇంటికి వెళ్తారు. అర్జున్ స్కూటీని సరిచేయించి అప్పటికే ఇంటికి వచ్చేస్తారు. వీళ్ళందరూ ఇంటికి వచ్చేసరికి పెద్దలు పురోహితులను పిలిచి తాంబూలాలు మార్చేసుకుని పెళ్లి ముహూర్తాలు చూస్తూ ఉంటారు. దీక్ష అర్జున్ అప్పటికే అక్కడ ఉండటం చూసి పైన ఉన్న తన రూమ్కి వెళ్ళిపోతుంటే ధ్రువ్ వెళ్ళి దీక్షని ఆపి అందరితో పాటుగా కూర్చోబెడతాడు. ధన్య ధ్రువ్ దీక్షల బాండింగ్ చూసి నవ్వుతూ ఉంటుంది. అప్పుడే ధన్యకి హర్షి నుండి కాల్ వస్తుంది. అది చూసి ధన్య బయటకు వచ్చి కాల్ లిఫ్ట్ చేసి, హర్షి అన్నయ్యకి ఇక్కడ తాంబూలాలు మార్చుకుంటున్నారు, కొద్దిసేపట్లో బయలుదేరుతాం సరేనా? అక్క నేను లేకుండా ఏంటే, అసలుకే చిన్న ఆడపడుచుని, నేను లేకుంటే ఎలా?
తప్పలేదు, నువ్వు ఫీల్ అవ్వకు. అన్నయ్య ఇప్పుడు ఎంత హ్యాపీగా ఉన్నాడో తెలుసా? అవునా వదిన అంత బాగుందా అని అడుగుతుంది హర్షి. హా సరే, నేను మళ్ళీ కాల్ చేస్తా, నువ్వు కీస్ తీసుకొని ఇంట్లో ఉండు. సరే అక్క, త్వరగా వచ్చేయండి. సరే అని కాల్ కట్ చేసి వెనక్కి తిరిగేసరికి ధ్రువ్ వెనకాల గోడకి స్టైల్గా అనుకుని ఫోన్లో ఏదో చూస్తూ ఉంటాడు. ధన్య లోపల నవ్వుతూ బయటికి కోపం చూపిస్తూ, ఏంటి బావగారు ఇక్కడున్నారు అని అంటుంది వెటకారంగా. ధ్రువ్ అది విని చుట్టూ చూసి, భావన ఇక్కడ మనం తప్ప ఎవరు లేరు కదా, ఎవరినంటున్నావు? కొంపతీసి నీకు దయ్యాలు కానీ కనిపించడం లేదు కదా అని అంటాడు నవ్వుతూ. ధన్య చుట్టూ చూసి ఎవరూ లేరని ధ్రువ్ కాలర్ పట్టుకుని దగ్గరికి లాక్కుంటుంది. అనుకుని ఈ చర్యకి ధ్రువ్ షాక్లో ఉండి తన ఫోన్ని కింద పడేస్తాడు. ధన్య ధ్రువ్ ముఖం మీద చిన్నగా ఊదుతూ, మిమ్మల్నే బావగారు, మా అన్నయ్యకి మీ అక్క భార్య అయితే తన తమ్ముడు నాకు బావే కదా అయ్యేది, అంతేనా అని అంటుంది చిన్నగా ధ్రువ్ చెవిలో. అప్పటికే ధన్య ఊపిరి ముఖానికి తగలగానే ధ్రువ్ కళ్ళు మూసుకుని ఏదో ఊహల్లో ఊగుతూ ఉంటాడు. ధన్య మాటలు వినే స్థితిలో లేడు. ధన్య ధ్రువ్ పరిస్థితిని తలుచుకొని వెనక్కి తోసేసి లోపలికి పరిగెడుతుంది. ఒక్కసారిగా తోసేయడంతో ధ్రువ్ గబుక్కున గోడని పడిపోకుండా పట్టుకొని ధన్య చేసిన పనికి నవ్వుకుంటూ లోపలికి వస్తాడు. అందరూ అప్పుడు మాట్లాడుకుంటూ ఉండగా ఉషా లతతో, వదినగారు, మేము ఈ పెళ్ళిని మా ఊరిలో జరిపిస్తాము, రిసెప్షన్ మీరు చేయండి, ఈ పెళ్ళి మా ఆచారం ప్రకారం చేయాలి అని అనుకుంటున్నాము, మీకు అభ్యంతరం లేదు కదా అని అంటుంది. లత తన భర్తని చూసి ఆయన సరే అని అనటంతో ఇద్దరు సరే అని ఒప్పుకుంటారు. పెళ్ళికి ఇంకా 2 వారాలుంటాయి. ఎంగేజ్మెంట్ 2 రోజుల్లో ఉంటుంది. అందరూ దానికి కావాల్సినవి మాట్లాడుకొని ఉషా వాళ్ళు బయలుదేరుతామని అందరూ కలిసి కారులో వెళ్తారు. అర్జున్ స్కూటీలో వస్తాడు. వాళ్ళు బయటికి వెళ్ళిపోగానే ధ్రువ్ దీక్ష చేతుల్ని పట్టుకొని మా అక్క పెళ్లి కూతురు ఆయనే అని పాట పాడుతూ ఉంటాడు. జై కూడా ధ్రువ్తో కలిసి దీక్షని ఏడిపిస్తూ ఉంటారు. దీక్ష సిగ్గుపడుతూ వెళ్ళి లత వెనుక దాక్కుంటుంది. ధ్రువ్ నాన్నగారు ప్రసాద్ ధ్రువ్ని జైని ఆపి దీక్ష దగ్గరికొచ్చి, నిజం చెప్పురా, నీకు ఈ పెళ్ళి ఇష్టం లేకపోతే ఇక్కడే ఆపేస్తాను, నాకు నీ సంతోషమే ముఖ్యం అని అంటారు. దీక్ష ఇష్టమే అని తలూపుతుంది. ధ్రువ్, మరి నా సంతోషం అక్కర్లేదా నాన్న అని అంటాడు అలుగుతూ. ప్రసాద్ దీక్షని దగ్గరికి తీసుకుని నుదుటిపై ముద్దు పెట్టి, నా కూతురు అప్పుడే ఇంత పెద్దదైపోయిందా, అప్పుడే నీకు పెళ్లి చేసి పంపేయాలా అని అనుకుంటూ ఉంటారు లోపల. ఆ తర్వాత కట్ చేస్తే ఫరూక్కి నిద్ర పట్టక బయటికి వస్తాడు. చుట్టూ సెక్యూరిటీ లేకుండా ప్రశాంతంగా ఉండటంతో కంటైనర్లున్న చోటుకి వెళ్దామని ముందుకు వెళ్తూ ఉంటాడు. కొంచెం దూరం వెళ్ళగానే షిప్ ఓనర్ ఒక చివరన రాడ్లని పట్టుకుని సముద్రాన్ని చూస్తూ ఉంటాడు. ఫరూక్ అది చూసి, ఛా, వీడిప్పుడే ఉండాలా ఇక్కడ, వీడిక్కడి నుండి కదలగానే అక్కడికి వెళ్ళాలి అని ఒక పక్కన దాక్కుని ఆ ఓనర్ని చూస్తూ ఉంటాడు.
ఫరూక్ ఉన్న చోట చీకటిగా ఉండటంతో ఎవరికీ కనబడదు. అప్పుడే ఫరూక్ పక్కన నుండి ఎవరో ఒకడు ముఖానికి ఒక క్లాత్ని అడ్డుగా పెట్టుకుని చేతిలో ఒక సుత్తి పట్టుకుని నెమ్మదిగా షిప్ ఓనర్ వైపు అడుగులు వేస్తూ ఉంటాడు. ఆ ఓనర్ అవన్నీ పట్టించుకోకుండా సముద్రాన్ని చూస్తూ ఉంటాడు. ఫరూక్ అది చూసి అతని వెనకాలే నెమ్మదిగా అడుగులు వేస్తూ ఉంటాడు. ఆ ముసుగు వ్యక్తి తన చేతిలో ఉన్న సుత్తిని గట్టిగా పట్టుకుని ఆ ఓనర్ని బలంగా కొట్టే లోపలే ఫరూక్ వచ్చి అడ్డంగా నిలబడి ఆపుతాడు. ఫరూక్ చేయి తగలటంతో ఆ ఓనర్ వెనక్కి తిరిగి చూస్తాడు. ఫరూక్ ఒక చేత్తో సుత్తిని కదలకుండా పట్టుకుని ఇంకో చేత్తో అతని చర్యలని ఆపుతూ ఉంటాడు. ఆ ఓనర్ ఇద్దరిని చూస్తూ ఉంటాడు. ఫరూక్ కొంచెం బలంగా వాడిని రక్తం వచ్చేలా కొట్టి ఓనర్ కాళ్ళ దగ్గర పడేస్తాడు. అతని కళ్ళల్లో చనిపోతున్నా అన్న బాధ కాకుండా వీడిలాంటి చేతుల్లో చేస్తున్నా అన్న దిగులు కనిపిస్తూ ఉంటుంది ఫరూక్కి. కానీ ఇప్పుడు ఆ ఓనర్ చనిపోతే వచ్చే ప్రమాదాన్ని ఆపడం కష్టమని ఇలా చేయక తప్పలేదు తనకి. ఆ ఓనర్ తన బ్లేజర్ నుండి గన్ని తీసి అతన్ని షూట్ చేసి సముద్రంలో పడేస్తాడు. గన్ సౌండ్కి అతని మనుషులందరూ అక్కడికి వచ్చేస్తారు. అందరూ అక్కడే ఉండటంతో ఫరూక్ ఇప్పుడైనా ఆ కంటైనర్ల దగ్గరికి వెళ్ళి తనతో పాటుగా తెచ్చిన వాటిని వాడాలి అని అనుకుంటాడు. ఫరూక్ అలా అడుగు ముందుకు వేయగానే ఆ ఓనర్ ఫరూక్ భుజంపై చేయివేసి నువ్విక్కడేం చేస్తున్నావు అని అడుగుతాడు. ఫరూక్ అతన్ని చూసి చీ నా బతుకు, అనవసరంగా కాపాడాను అని మనసులో అనుకుంటూ నాకు మంచినీళ్ళు కావాలని బయటికి వస్తుంటే అతన్ని చూశాను, కొంచెం వింతగా ఉన్నాడని వెనకాలే వచ్చాను, తీరా ఇలా జరిగింది, నన్ను క్షమించండి సాబ్ అని అంటాడు లేని అమాయకత్వాన్ని ముఖంలో చూపిస్తూ. ఆ ఓనర్ సడన్గా చిన్నపిల్లాడిలా మారి ఫరూక్ని హత్తుకుని కొంచెం సెంటీ అవుతాడు. ఫరూక్కి తేలు పాకినట్టుగా ఉంటుంది. అతను ఫరూక్ని వదిలేసి నా ప్రాణాల్ని కాపాడావు, ఇప్పటి నుండి నన్ను సలీం భయ్యా అని పిలువు అని అంటాడు. ఫరూక్ సరే అని దూరం జరుగుతుంటే సలీం ఫరూక్ భుజంపై చేయివేసి చెప్పు చోటు, నువ్వేం చేస్తుంటావు ఈ షిప్లో అని అంటాడు. నేను పనిచేస్తూ ఉంటాను సాబ్ అని అంటాడు ఫరూక్. సాబ్ కాదు, సలీం భాయ్. సరే సలీం భాయ్, చోటు ఇప్పటి నుండి నా తర్వాత నా అధికారాలన్నీ నీవే, నువ్వు ఇక నుండి పనిచేయాల్సిన అవసరం లేదు అని అంటాడు. సలీం భాయ్, నా స్నేహితుడిని కూడా వదిలేయండి బాయ్ అని అంటాడు ఫరూక్. ఎవరు నీ స్నేహితుడు? షాహీ. సలీం తన మనుషులతో వార్డు నెంబర్ చెప్పి షాహీని పిలిపిస్తాడు. షాహీకి అక్కడ జరుగుతుందేంటో తెలియక భయం భయంగా అందరినీ చూస్తూ ఉంటాడు. సలీం షాహీని చూసి ఫరూక్తో సరే అని ఇద్దరికీ స్పెషల్గా కాటేజ్లని వేయమని తన మనుషులతో చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. సలీం వెనకాలే అందరూ వెళ్ళిపోతారు. షాహీ అయోమయంగా ఫరూక్ని చూసి ఏం జరుగుతుంది ఇక్కడ అని అడుగుతాడు.
ఫరూక్ సలీంకి చెప్పిన కథని చెప్తాడు. అప్పుడు షాహీ, నిజమా, ఇప్పటి నుండి మన జీవితాలు బాగుపడిపోయాయి అని అనుకుంటూ వాళ్ళకిచ్చిన కాటేజ్కి వెళ్ళి పడుకుంటాడు. ఫరూక్ కూడా తన ప్లాన్ ఇప్పుడు కుదరదు అని చెప్పి షాహీతో పాటుగానే వెళ్ళి పడుకుంటాడు. ఆ తర్వాత కట్ చేస్తే కంటైనర్ లోపల ధన్యాకి ఉన్న ఫైటింగ్ స్కిల్స్ వల్ల డోస్ని ఎక్కువగా ఇస్తారు, త్వరగా లెగకుండా ఉంటుంది అని. ధన్య ఆ డోస్కి మత్తుగా పడుకొని ఉంటుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.